సాఫ్ట్వేర్ ఉద్యోగి శ్రీలేఖ పది సీలింగ్ ఫ్యాన్లను బొమ్మరిల్లు అనాథాశ్రమానికి బహుకరించింది. వీటి విలువ సుమారు ముప్పై ఐదు వేల రూపాయలు ఉంటుందని తమకు సహకరించిన శ్రీలేఖను బొమ్మరిల్లు నిర్వాహకులు రాజ్యలక్ష్మి, ఖాసింలు అభినందించారు. కార్యక్రమంలో శ్రీలేఖ తండ్రి కోటిలింగం, కందుల ప్రసాద్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సార్ మీరు మధ్యలోకి రండి. మీరు మధ్యలోకి వస్తే మీకు అవి అందిస్తారు. అవి అన్నీ కనపడతాయి. మీరు ఒక ఇద్దరిని రమ్మని చెప్పి పట్టుకోవాలి. నేను అందుకే పిల్లలు కూడా ఉంటారు, సరిపోతారు. పిల్లలు కూడా పెట్టండి. జరగండి, ఇంకొంచెం జరగండి, వెనక అది వస్తుంది. ఇంకొంచెం జరగండి సార్.
ఇటు చూడండి అమ్మా.
ఇటు చూడండి సార్ ఒకసారి. సార్ మీరు.
మా గ్రామవాసి మా మిత్రుడు డోలా కోట్లింగం వారి కుమార్తె కుమార్తెలు శ్రీలేఖ, లిఖిత వారు చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటూ ఉన్నారు. అయితే వారి ఆ సంకల్పం ఏంటంటే కష్టపడి పైకి వచ్చిన వాళ్ళకి, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి సహాయపడాలనేది వాళ్ళ నిశ్చయంతో నన్ను సంప్రదించారు. దానికి నేను నా వంతు సహాయంగా బొమ్మరిల్లు కేంద్రానికి పది ఫ్యాన్లు బహుకరణ చేద్దామని నిర్ణయించుకొని ఈరోజు ఇవ్వడం జరిగింది. అది ఇలాంటి చేయడం పిల్లలకు కూడా బాగా ఉపయోగపడుతుందనేది మా ఉద్దేశం. దాన్ని బొమ్మరిల్లు నిర్వాహకులు కాసిం గారు.
ఆయన కోట్లింగం గారు హైదరాబాద్లో ఆయన సెటిల్ అయిపోయి ఉద్యోగం చేసుకుంటూ తన ఇద్దరు కుమార్తెలు నిఖిత, శ్రీలేఖ వాళ్ళిద్దరి యొక్క అభిప్రాయాలకి వాళ్ళిద్దరి ఆలోచనలకు తగ్గట్లుగా ఇలాంటి పిల్లలకి ఏదైనా సహాయం చేస్తే చాలా మంచిదన్నటువంటి ఆలోచనతో ఇక్కడికి వచ్చారు. ఈరోజు మాకు ఒక పది ఫ్యాన్లని మా బొమ్మరిల్లు పిల్లలకి వాళ్ళు డొనేట్ చేశారు. ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళందరూ తలా ఒక చెయ్యి వేస్తేనే ఈరోజు ఆ పిల్లలకి మనం ఒక జీవితాన్ని ఇవ్వగలుగుతూ ఉన్నాము. అదే కాన్సెప్ట్ తోటి బొమ్మరిల్లు పనిచేస్తూ ఉంది. దానికి సహకారంగా కూడా మాకు ప్రజాశక్తి విలేకరైనటువంటి ప్రసాద్ గారు కూడా ఈ యొక్క బృందంలో కలిసి రావటము, వీళ్ళందరూ ఒక మాట పైన అనుకొని బొమ్మరిల్లుకి ఈ విధంగా సహాయం చేస్తే చాలా మంచిది అనేటువంటి ఆలోచనతో వచ్చారు. వాళ్ళకందరికీ కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా చిన్నపిల్లలు వీళ్ళిద్దరూ కూడా వీళ్ళకి ఆలోచన, ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ తోటి పంచుకున్నారు వాళ్ళు, ఇలా మనము ఉన్న దాంట్లో ఇతరులకు సహాయం చేద్దామన్న.